నమస్తే, welcome to Telugu popular T V. నేను ప్రియాంక. ఈరోజు మనతో పాటు ఉన్నారు Dasari Vignan గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హలో అండి.
నమస్తే.
సో ఈ మధ్య స్టూడెంట్స్ సూసైడ్స్ బాగా ఎక్కువైపోయినాయి. రీసెంట్గా మనం నారాయణ కాలేజ్లో జరిగిన సూసైడ్ గురించి కూడా మాట్లాడుకున్నాం. అలాగే నిన్న బాసర త్రిపుర ఐటీలో ఒక స్టూడెంట్ ఆత్మహత్య చేసుకుందనే వార్త వస్తుంది. దాని గురించి మీరేమంటారు?
యాక్చువల్లీ పూరి రవీందర్, పూరి ఉజ్వల కపుల్, వీళ్ళకి ముగ్గురు సంతానం. పెద్దమ్మాయి పేరు సరస్వతి, చిన్నమ్మాయి స్వాతిప్రియ. ఈమెను కూడా బాసర సరస్వతి దగ్గరే చదివించారు. పిల్లోడు సాయిరాం టెన్త్ క్లాసు, పెద్దమ్మాయి బీటెక్. వీళ్ళకి బాసర సరస్వతి అన్న చదువులన్నా చాలా ఇష్టం యాక్చువల్గా.
ఓకే.
ఏంటో అమ్మాయిని బాసరలో చదివించారు. టెన్త్ వరకు వాళ్ళ ఊర్లోనే చదివింది. ఇప్పుడు బాసరలో వేసేసరికి ఆ అమ్మాయి పీయూసీ సెకండ్ ఇయర్ చదువుతుంది. ఏమైందో తెలీదు, అర్ధరాత్రి ఊరేసుకొని చనిపోయింది. సో ఇప్పుడు తల్లిదండ్రులు ఆరోపించే విధానం ఏంటంటే, గతంలో కూడా సీనియర్ ఒక అమ్మాయి వేధిస్తుంది అని చెప్పేసి తను పలుమార్లు కంప్లైంట్ చేసింది అన్నారు. అందుకు సూసైడ్ చేసిందేమో అని చెప్పేసి అనుమానాలు. ఆ సీనియర్ మీద ఇంతకుముందు కంప్లైంట్ ఇస్తే ఆమెను ఆల్రెడీ సస్పెండ్ చేశాము అని కూడా ఒక వార్త చెప్తున్నారు.
ఓకే.
ఆమె లేనప్పుడు వేధించే వాళ్ళు ఎవరు ఉంటారనేది ఇంకో కోణం. మా అమ్మాయి ఆత్మహత్య చేసుకునేది కాదు అనేది పేరెంట్స్ కోణం. ఎప్పుడు ఫోన్ మాట్లాడేది, బాగానే మాట్లాడేది. కాలనీ వాసులను అడిగాం, ఈ పిల్ల ఏమైనా కొంచెం ఇలా డిప్రెస్డ్గా ఎలా ఉంటుందా? అబ్బే లేదండి, మొన్న రీసెంట్లీ వీళ్ళు యాక్టివా కొనుక్కున్నారట.
ఓకే.
ఆమె వచ్చినప్పుడు నడిపింది కాలనీ అంతా అటా అటా నడిపి చూపించింది మొన్న దసరా దీపావళికి వచ్చినప్పుడు కూడా. సో అలా చూసుకున్నా సరే she all right అంటే కాలనీ వాళ్ళు కూడా చూశారు, బాగానే ఉంది అమ్మాయి. మరి ఇన్ని జరిగినప్పుడు అందరూ పాజిటివ్గానే చెప్తున్నారు, ఎందుకు ఈ అమ్మాయి సూసైడ్ చేసుకుంది? సూసైడ్ లెటర్, అమ్మ నాన్న నా చావుకి ఎవరు బాధ్యులు కాదు, మీరేమీ అనుకోకండి అన్నట్టుగా తను ఒక సూసైడ్ లెటర్ రాసింది. ఆ లెటర్ని తల్లిదండ్రులు అడిగితే ఇవ్వట్లేదు, ఎందుకంటే పోలీసులు తీసుకొని ఫోరెన్సిక్కి పంపి కొన్ని ఉంటాయి. ఫోన్ కూడా అలాగే చేయాలి, అందుకే తల్లిదండ్రులకి ఇవ్వట్లా. అమ్మాయి రాత్రిపూట ఊరేసుకుంది అనగానే వెంట వెంటనే హాస్పిటల్కి పంపించారు యాజమాన్యం. మా అమ్మాయి చనిపోయింది కదా, మీరు మాకు చెప్పకుండా హాస్పిటల్కి ఎందుకు పంపిస్తారని తల్లిదండ్రులు. అఫ్కోర్స్ వాళ్ళ ప్రేమని మనం అర్థం చేసుకోవాలి, బట్ వీళ్ళ రూల్స్ వీళ్ళు ఫాలో అవుతారు. సో ఇప్పుడు ప్రశ్నార్థకం అయిపోయింది, అమ్మాయి ఎందుకు చనిపోయింది, ఏంటి పరిస్థితి అనేది. సరే, గతంలో ర్యాగింగ్ గురించి అంటాం, పోనీ ఆ కోణంలో తీసుకుందాం. ర్యాగింగ్ గురించి మాట్లాడితే ప్రిన్సిపల్కి వాళ్ళకి వీళ్ళ కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోలేదు అని ఎవరో చెప్తున్నారు.
పట్టించుకోలేదు అంటే ఆ అమ్మాయిని మరి సస్పెండ్ చేసేవాళ్ళు కాదు కదా, అంటే పట్టించుకున్నారు.
అవును.
ఈమెని సాయం రాత్రిపూట భోజనానికి రమ్మంటే రాను అనింది. ఎందుకు రావు అంటే రాలేదు. అక్కడ ఎదురుగా ఇంకెవరో కూర్చుంటారు, వాళ్ళ మొహాలు నేను చూడలేను, వాళ్ళు ఏదో రకంగా ఇబ్బంది పెడతారని ఫీల్ అయిందో తెలియదు. లేదా ఏ అమ్మాయినైతే సస్పెండ్ చేశారో ఆమె తాలూకు ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏమైనా ఆడిపోసుకోవడం, దెబ్బి పొడుపు మాటలు మాట్లాడడం, అది భరించలేకపోవడం కావచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో చూసినా ఈవిడ ఆత్మహత్యకు గల కారణాలు తెలియట్లే ఇప్పటి వరకు కూడా.
ఓకే.
అడగడానికి అమ్మాయి లేదు. సో ఇప్పుడు ఓవరాల్గా ఏంటంటే దీని ద్వారా మనకు తెలుసుకుంది, ఇప్పుడు వెళ్ళిన ఈ అమ్మాయిని మనం తిరిగి తీసుకురాలేము. రీజన్ ఏమైనప్పటికీ కూడా అమ్మాయి ప్రాణం అయితే రిటర్న్ రాదు, మనకు తెలుస్తుంది ఓహో ఎందుకా అని, అంతే. సో మనం నేర్చుకోవాల్సింది ఏంటి దీని ద్వారా, పేరెంట్స్ ఇప్పుడు మొన్న నారాయణ గురించి కూడా మనం మాట్లాడుకున్నాం కదా, పేరెంట్స్ హాస్టల్కి ఎవరైనా అమ్మాయిలను పంపిస్తే నీతో బాగానే మాట్లాడతారు, రోజు పండగకు వచ్చినప్పుడు కూడా బాగానే ఉంటారు, నవ్వుతా ఎగురుతా దుల్లుతా.
అవును.
వాళ్ళ రూమ్మేట్స్ నెంబర్స్ కూడా తీసుకోండి అప్పుడప్పుడు.
అవును.
అప్పుడు తీసుకొని సరదాగా వాళ్ళ రూమ్మేట్స్తో కూడా మాట్లాడండి, బాగున్నావు అమ్మ, తిన్నావా, అది ఇది అని చెప్పి వాళ్ళకి క్లోజ్ అవ్వడానికి ట్రై చేయండి. ఎప్పుడైనా మీ అమ్మాయి డిప్రెషన్లో ఉన్నా ఇంకేదైనా ఉన్నా రూమ్మేట్స్కి ఎవరికన్నా సెన్స్ తెలుసా, ఈ పిల్ల ఏదో చేసుకోబోతుంది అని తెలిసినా, అమ్మ మూడు రోజుల నుంచి పలానా స్వాతి ఇలా ఉంది, దీనంగా ఉంది, ఎవరితో మాట్లాడట్లేదు, ఏం సరిగ్గా భోజనం చేయట్లేదు, ఇట్లాంటి ఇట్లాంటివి ఏమైనా చెప్పే అవకాశం ఉంటుంది.
అవును.
అంటే సి ఆ సిట్యువేషన్స్ని మనం నివారించలేం, కానీ కాపాడుకోవడానికి కొన్ని మార్గాలు ఉన్నాయి. ఎంత కాదన్నా మనం హాస్టల్లో చేర్పిస్తున్నాం అమ్మాయిల్ని అంటే వీళ్ళతో పాటు ఆ రూమ్మేట్స్ నెంబర్ తీసుకొని పక్క రూమ్ ఎదురోళ్ళ రూమ్ల నెంబర్లు తీసుకుని
ముందు జాగ్రత్త అవ్వడానికి కూడా అవకాశం ఉంది.
ఉంటుంది, అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా పిల్ల ఫోన్ ఎత్తలేదు రెండు రింగులకి, ఓ రింగు వాళ్ళకు కూడా చెయ్యి, ఏమ్మా మా ఫోన్ లేదంటే బాత్రూంలో ఉంది, ఫోన్ బెడ్ మీద పెట్టింది, ఇలా ఏవో చెప్పుకుంటారు.
అవును.
లేదు మాకు తెలియదు అంటే మేము ట్రై చేస్తున్నాం మాకు రావట్లేదు అంటే అప్పుడు కదా కంగారు మొదలైద్ది, అలర్ట్ అవుతాం.
అవును. అలర్ట్ అవ్వాలి.
అట్లా తీసుకుంటే కొంచెం జాగ్రత్త పడవచ్చు. ఇప్పుడు ఈ అమ్మాయి చనిపోయింది, ఎందుకు చనిపోయిందో తెలియదు. ఒకవేళ తెలిసినా కూడా మనకు ఉపయోగం ఏముంది, అయ్యో అవునా ఎందుకా అనుకుంటాం. ఇంకో అమ్మాయికి ఈ పరిస్థితి రాకుండా ఉండాలంటే కొంచెం ముందు జాగ్రత్త పడితే బెటర్ తల్లిదండ్రులు. అంటే ఇప్పుడు మొన్న నారాయణ కాలేజ్ ఇన్సిడెంట్ డిఫరెంట్, ఆ పిల్లకి వెళ్ళడం ఇష్టం లేదు, వీళ్ళు బలవంతంగా తోసారు.
అవును.
ఇక్కడ ఈ అమ్మాయికి ఆ ఛాయలు ఏం కనపడలా. అంటే మనం ఇప్పుడు దసరా దివాళీకి వచ్చినప్పుడు కూడా బాగానే తిరిగింది, కొత్త బండి కొనుక్కున్నారు, వాళ్ళు ఆయుధ పూజ చేశారు, బండికి స్టిక్కర్లు అంటించుకున్నారు, దండలేశారు, మొత్తం ఆ కాలనీ అంతా తిరిగింది నవ్వుకుంటా నవ్వుకుంటా.
ఓకే.
తమ్ముడితోనూ ఆడుకుంది, అక్కతోనూ ఆడుకుంది, అందరూ బాగానే ఉన్నారు.
సో అమ్మాయికి మైండ్లో అది లేదు. సో ఇంటి వాతావరణం బాగానే ఉంది ఇక్కడ. ఇప్పుడు అక్కడ వాతావరణంలో ఏదో తేడా ఉంది,
అవును, అక్కడికి వెళ్ళినాకనే ఏదో ట్రిగ్గర్ అయి ఉంటుంది తనకి.
ఏదో తేడా ఉంది. అక్కడ తేడా ఏంటి? గతంలో ఉన్న కంప్లైంట్స్తో పోలిస్తే సీనియర్ వేధింపులు అని ఉంది. సరే, అది ఆడపిల్లలే ఆడపిల్లలే, మళ్ళీ అందరూ ఆడపిల్లలే కదా.
అవును.
ఏమో ఒకటికి రెండు సార్లు ఫోన్ మాట్లాడినప్పుడు బాగానే మాట్లాడింది అన్నావు, ఒకటికి రెండు సార్లు పోనీ మీ అమ్మాయి బాగా మాట్లాడినా సరే, కొత్త పేరెంట్స్ ఎవరైనా హాస్టల్కి పంపే వాళ్ళు ఉంటే అమ్మాయి నవ్వుతానే మాట్లాడుతుంది. మీరు ఒకటికి రెండు సార్లు అడగండి, ఇంకా ఏమైనా సమస్య ఉందా, ఇంకా ఏమైనా సమస్య ఉందా, ఇంకా ఏమైనా సమస్య ఉందా, చెప్పుకోలేని సమస్య ఏమన్నా ఉందా అని కూడా అడగండి. చెప్పుద్దేమో, ఏమో బై ఛాన్స్ పలానా వార్డెన్ నన్ను ఇట్లా చూస్తుంది, పలానా లెక్చరర్ నా మీద పగబట్టింది, పలానా సీనియర్ నన్ను ఎప్పుడు చూడు ఏదో ఒకటి అంటుంది, ఇట్లాంటివి ఉంటే ఒకసారి దృష్టికి తీసుకెళ్ళండి.
అవును.
ఏం లేదండి మా ప్రిన్సిపల్ గారు మా అమ్మాయి కొంచెం ఇబ్బంది పడుతుంది ఇలా అంట. పోనీ ఆ లెక్చరర్తోనే మాట్లాడండి, మిమ్మల్ని చూస్తే మా అమ్మాయి ఏదో శత్రువుని చూసినట్టు ఫీల్ అవుతుంది, ఎప్పుడన్నా ఏం అనమాకండి, కొంచెం మీ కూతురు అనుకొని బాగా చూసుకోండి, ఇలాంటివి ఏమన్నా చెప్పొస్తే బాగుంటుంది కదా.